చైనాలో భారీ భూకంపం సంభవించింది. వాళ్ళ టైం జోన్ ప్రకారం ఈరోజు ఉదయం 9 గంటలకి ఈ భూకంపం అయితే సంభవించింది. రెక్టార్ స్కేల్పై 7.1గా ఈ నమోదైంది. అయితే ఈ ఘటనలో 53 మంది మృతి చెందగా 68 మంది వరకు తీవ్రంగా గాయపడ్డారు. దాదాపు 1000కి పైగా ఇళ్లు పూర్తిగా ధ్వంసమైనట్టు చైనా మీడియా వర్గాలు అయితే చెబుతూ ఉన్నాయి. అయితే 2015లో ఫస్ట్ టైం 7.1గా అక్కడ భూకంప తీవ్రత అయితే నమోదైంది. నాడు ఘటనలో 9000 మంది వరకు చనిపోయారు. అయితే ఇప్పుడు వచ్చిన భూకంప తీవ్రత భూ ఉపరితలం నుంచి 10 కిలోమీటర్ల లోపున ఏర్పడి ఉండిద్దని శాస్త్రవేత్తలు అయితే చెప్తా ఉన్నారు. భారత్తో పాటు నేపాల్ సరిహద్దు ప్రాంతాలు, ఎవరెస్ట్ పర్వతాలు ఈ సమీపంలో ఈ భూకంప తీవ్రతను అయితే గుర్తించారు. మొత్తం మీద చైనాలో ఇంత భారీ స్థాయిలో భూకంపం రావడం ఈ దశాబ్దంలో ఇదే తొలిసారిగా అభివర్ణిస్తూ ఉన్నారు. అయితే టిబెట్ పరిసర ప్రాంతాల్లో ఈ భూకంప తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. మనం చూసుకున్నట్లయితే బౌద్ధ మతానికి సంబంధించి కానీ చైనాకి సంబంధించి కానీ పవిత్రంగా భావించే ప్రాంతం టిబెట్లో ఉంది. ఇక్కడే దలైలామాతో పాటు ఆయన శిష్యుడు పంచంనామా కూడా ఇక్కడే ఉంటారు. వీరంతా ఇక్కడే ఉంటారు. సో వీళ్ళ ఆశ్రమాలతో పాటు బౌద్ధుడికి సంబంధించిన కొన్ని స్తూపాలు కూడా ధ్వంసమైనట్లు అక్కడ మీడియా వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. మొత్తం మీద చైనాలో భూకంపం సృష్టించిన విలయతాండవం అంతా ఇంత కాదు. అయితే ఇంకా ప్రాణ నష్టంతో పాటు ఆస్తి నష్టాన్ని మొత్తాన్ని అంచనా వేయాలని చెప్పి చైనా అధికారిక వర్గాలు అయితే చెప్తా ఉన్నాయి. అయితే మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందని, గాయపడిన వారి సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని రెస్క్యూ టీంలు ఇంకా ఆపరేషన్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. వాయుసేనలతో పాటు చైనా ఆర్మీతో పాటు స్థానిక పోలీసులు కూడా ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొన్నారు. సమీపంలోని హాస్పిటల్స్ కూడా ధ్వంసం అవడంతో వైద్య సదుపాయాలు లేక ప్రజలైతే తీవ్రంగా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో వాళ్ళని హెలికాప్టర్ల ద్వారా వేరే ప్రాంతానికి, వేరే రాష్ట్రాలకు షిఫ్ట్ చేసి అక్కడైతే వాళ్ళకి వైద్యం అందిస్తూ ఉన్నారు. మరి చూస్తూ ఉన్నారు, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని చైనా అధికార వర్గాలు అయితే వెల్లడిస్తూ ఉన్నాయి.